dec 13వ తారీఖు మార్గశిర మాసంలో వస్తున్నటువంటి మొట్టమొదటి త్రయోదశి hanumanth vratham అంటారు. అత్యంత శక్తివంతమైనటువంటి వ్రతం ఇది. ధర్మరాజు చేశాడు, శ్రీరామచంద్రుడు కూడా చేశాడు, ద్రౌపది చేసింది, సోమదత్తుడు చేశాడు. అదేవిధంగా నీలుడు విభీషణుడి యొక్క మొట్టమొదటి కొడుకు వాడు కూడా చేశాడు. చాలా గొప్ప వ్రతం అన్నమాట. స్వామివారిని ఆవాహన చేసుకోండి. ఆ రోజు షోడశోపచారాలతోటి పూజ చేసుకోండి. స్వామివారికి ఇష్ట నైవేద్యమైనటువంటి వడమాల, పానకము, వడపప్పు స్వామివారికి నివేదించండి. స్వామివారి యొక్క దేవాలయంలో ప్రదక్షిణలు చేయండి. సిరి సంపదలు, వివాహము, చదువు, ఉద్యోగము, ఉన్నతి అన్నీ కలుగుతాయి. కలగనిదంటూ ఏమీ ఉండదు. దాని గొప్పతనం చెప్పాలంటే అట 1000 నాలుకలు కావాలట. అంత గొప్ప వ్రతం ఇది.